అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. గ్రహణం పార్ట్ నైన్. ఏంటి, మీ ఇద్దరూ వేశారా అంటూ అడిగాడు అర్జున్. అవును బాబు, అందులో తన తల్లి తండ్రి ఫోటోలు పెట్టించుకున్నాడట. తాను చదువుకొని ఉద్యోగం సంపాదించినంత వరకు ఉన్న కన్నవారు ఓ రోజు బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లో చనిపోయారు. తన కష్టం తినే యోగం వారికి లేదని చాలాసార్లు బాధపడ్డాడు గోపి. ఎప్పుడూ గుడికి వచ్చి తన కన్నవారి పేరున పూజ చేయించేవాడు. ఓ రోజు చైన్ తీసుకుని వచ్చి మా ఇద్దరి చేతుల మీదుగా వేయమని చెప్పాడు. ఎందుకని అంటే మీ ఇద్దరినీ చూస్తే నా కన్నవారినే చూసినట్లుగా ఉంటుంది. వారిద్దరి ఫోటోలు ఈ చైన్ లాకెట్లో ఉన్నాయి. నా కన్నవారున్న చైన్ని మీ ఇరువురితో వేయించుకుందామని నా ఆశ, దయచేసి తీర్చగలరు అనటంతో మా ఇద్దరము వేశాము. ఇది గోపీదే అంది శారద. అర్జున్ బాబు, గోపీబాబు పట్నంలో నిన్న పొద్దున్నే నాకు కనబడ్డాడే ఆశ్చర్యంగా అన్నాడు కాశీ. పొద్దున్న పట్నంలో కనపడినా తన పని ముగించుకుని రాత్రికి ఇంటికి వచ్చేసి ఉండొచ్చు కదా కాశీ. పంతులు గారు, సరిగ్గా గుర్తు చేసుకుని చెప్పండి, నిన్న సాయంత్రం గోపిని చూసారా మీరు? ప్రశ్నించాడు అర్జున్. కాసేపు ఆలోచించి, నాకు బాగా గుర్తుబాబు, నిన్న గోపీబాబు ఊర్లోకి రాలేదు అన్నారాయన. తను రాకపోతే తన చైన్ లాకెట్ ఇక్కడ ఎలా ఉంటుంది? ఏదో మిస్టరీ ఉండే ఉంటుంది గోపి వెనక. అదేమిటో తెలుసుకోవాలి అనుకుని, కాశీ నువ్వు నాతో రా. పంతులు గారు, మీకేదైనా సమాచారం తెలిస్తే నాకు ఫోన్ చేయండి. మా ఇద్దరం వీలైనంత తొందరగా వచ్చేస్తాం. మీరు కంగారు పడకుండా ఉండండి. హా, ఆ ఇన్స్పెక్టర్ మళ్ళీ వస్తే మాత్రం నాకు వెంటనే కాల్ చేయండి అంటూ బయటకు వచ్చాడు అర్జున్. అతని వెనకే వచ్చాడు కాశీ కూడా. ఇద్దరు కారు ఎక్కగానే కారుని పట్నం వైపు దూకించాడు అర్జున్. గంటన్నరకు చేరుకున్నారు పట్నం. కాశీ నిన్న ఉదయం గోపిని ఎక్కడ చూశాడో అడిగి అక్కడికి వెళ్లారు. అది ఓ రెస్టారెంట్. ఇక్కడే చూసావా కాశీ? సరిగ్గా గుర్తు తెచ్చుకో మరోసారి అడిగాడు అర్జున్. ఇక్కడే చూశాను బాబు. మా ఓనర్ గారు ఎవరో మిత్రుణ్ణి కలవాలని వచ్చారు ఇక్కడికి. ఆయనతో పాటుగా నేను వచ్చాను. ఆయన లోపలికి వెళ్ళారు, నేను బయటే ఉన్నా. అప్పుడే నా భార్య ఫోన్ చేస్తే దాంతో పిల్లలతో మాట్లాడుకుంటూ ఉన్నాను అన్నాడు కాశీ. ఓ అరగంట తర్వాత మా ఓనర్ బయటికి రావడంతో ఇద్దరం ఆయన బైక్ ఎక్కుతుండగా అప్పుడే లోపల నుంచి గోపి బయటికి రావడం చూసి పిలవాలనుకునే లోపే ఆయన వెళ్ళిపోయారు అని ముందు రోజు జరిగింది చెప్పాడు కాశీ. సరే రా అని లోపలికి వెళ్ళాడు అర్జున్. అతని వెనకే వచ్చాడు కాశీ కూడా. ఓ టేబుల్ దగ్గర కూర్చుని కాశీకి కూడా కూర్చోమని చెప్పాడు అర్జున్. బేరర్ని పిలిచి ఇద్దరికి వెజ్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చి తన ఫ్రెండ్ ఎస్ఐ శివకి కాల్ చేసి తను ఉన్న రెస్టారెంట్ అడ్రస్ చెప్పి అర్జెంటుగా రమ్మన్నాడు, విషయం ఏమీ చెప్పకుండానే.
అర్జున్ కాల్ చేసిన అరగంటకి ఆ రెస్టారెంట్కి వచ్చాడు శివ. ఏంట్రా విషయం చెప్పకుండా పలానా చోటికి రమ్మని చెప్పావు, అంత అర్జెంట్ మ్యాటర్నా అన్నాడు ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని. అవును, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ముందు నీతో కాస్త పని పడింది. నిన్నటి సీసీటీవీ ఫుటేజ్ కావాలి. మేము అడిగితే వీళ్ళెవ్వరు. అదే పనిని నువ్వు సులువుగా చేయగలవు అంటూ తనకు కావాల్సింది డైరెక్ట్గా అడిగేశాడు అర్జున్. అర్జున్ పద్ధతి తెలిసిన శివ సరే అని మేనేజర్ని నిన్నటి సీసీటీవీ ఫుటేజ్ కావాలని అడిగాడు. అతను యూనిఫామ్లో ఉండడంతో ఎందుకు ఏమిటి అని అడగకుండా సర్వర్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు మేనేజర్. అతనితో పాటుగా అర్జున్, కాశీలు కూడా వెళ్లారు. గోపిని చూసిన సమయానికి ఓ గంట ముందు నుంచి ఫుటేజ్ ప్లే చేయమని చెప్పడంతో అదే ప్లే చేశాడు సర్వర్ రూమ్ అసిస్టెంట్. ఎవరెవరో వస్తున్నారు, వెళ్తున్నారు. కొందరు తింటున్నారు, మరికొందరు తిన్నది తక్కువ, మాట్లాడింది ఎక్కువ. ఓ మూలగా ఉన్న టేబుల్ మీద నలుగురు వ్యక్తులు కూర్చుని ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఏదో విషయంపై సీరియస్ గా డిస్కస్ చేస్తున్నారు. కాసేపటికి అక్కడికి వచ్చాడు గోపి. అదిగో గోపి అన్నాడు కాశీ గోపిని చూడగానే. వాళ్ళ దగ్గరే ఉన్న మరో కుర్చీలో కూర్చొని కాసేపు మాట్లాడాడు గోపి. ఆ నలుగురిలో ఒకడు ఏదో ప్యాకెట్ తీసి గోపి ముందు పెట్టాడు. ముందు అది తీసుకోకుండా ఏదో అన్నాడు గోపి. కానీ అవతలి వాళ్ళు ఏదో చెప్పగానే ఆ ప్యాకెట్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు. శివ, నాకు ఈ అరగంట ఫుటేజ్ కావాలి అన్నాడు అర్జున్. ఈ హాఫ్ అన్ అవర్ని వేరేగా కాపీ చేసి మాకు సెండ్ చెయ్యి అని అసిస్టెంట్ని అడిగాడు శివ. అలాగే సార్ అని అతను ఆ వీడియోని చిన్న పెన్ డ్రైవ్లో పెట్టి శివకి ఇచ్చాడు. అతను ఇచ్చిన డ్రైవ్ని తీసుకుని అర్జున్ చేతిలో పెట్టి, అసలు ఏం జరిగింది అర్జున్, ఈ ఫుటేజ్ నీకెందుకు అన్నాడు శివ. బయటికి రా మాట్లాడుకుందాం అని బయటికి నడిచాడు అర్జున్. అతనితో పాటుగా బయటికి నడిచారు శివ, కాశీ. ముగ్గురు తాము అంతకు ముందు కూర్చున్న టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇప్పుడు చెప్పరా ఏమైందో అని శివ అనడంతో తమ గ్రామస్తుల అదృశ్యం గురించి చెప్పాడు అర్జున్. అదేంట్రా రాత్రికి రాత్రి ఏం జరిగింది, ఎక్కడికి వెళ్లారు అందరూ ఆశ్చర్యంగా అడిగాడు శివ. ఆ విషయం కనుక్కోవడానికే ప్రయత్నిస్తున్నాన్రా. నేను ఇంకా మొదటి మెట్టు దగ్గరే ఉన్నాను. చివరి మెట్టుకి తొందరలోనే చేరుకుని నా గ్రామస్తులను కాపాడుకుంటాను దృఢంగా అన్నాడు అర్జున్. మరి ఊరి వాళ్ళు ఎక్కడున్నారో ఏమయ్యారో అర్జున్ తెలుసుకోగలడా? తెలుసుకోవాలంటే తప్పనిసరిగా గ్రహణం సీరియల్ని ఫాలో అయిపోండి. నచ్చితే కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.